శుభోదయం. ముందుగా ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో ప్రతి ఇంట తయారు చేసుకునేటువంటి షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడి మనకందరికీ తెలిసిందే. కానీ శాస్త్రీయమైన విధానం నేను ఒకటి చెప్తాను. ముందుగా వేపపూతను అరచేతులు పెట్టి నలిస్తే వేప పూరేకులు విడపడతాయి. వీటిని ఒక పక్కకు ఉంచేద్దాం, ఇది చేతి కోసం. ఆ తరువాత పులుపు కోసం నానబెట్టుకున్నటువంటి కొత్త చింతపండును నలిపి చికెన్ గుజ్జు తీసి ఒక పక్కకు ఉంచేద్దాం. ఇప్పుడు ఒక పళ్ళెంలో తీసుకున్నటువంటి చికెన్ చింతపండు గుజ్జు, ఉప్పు కోసం రాతి ఉప్పు, కారం కోసం మిరియాల పొడి. మన భారతదేశానికి డచ్ వారు పరిచయం చేసేంత వరకు మిర్చి సంగతి చాలా వరకు తెలియదు. చేదు కోసం వేపపూత, తీపి కోసం కొత్త బెల్లం తురుము, వగరు కోసం మామిడి పిందెల ముక్కలు వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు కాదండి, పిందెలే వాడాలి. మామిడికాయ ముక్కలు వాడితే కొంచెం పుల్లగా ఉంటాయి. మనం ఇప్పుడు వీటిని బాగా కలిపి భగవంతునికి నివేదించి మనం నైవేద్యంగా తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు మన తెలుగువారి షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడి ఇంకా తయారైపోయిందండోయ్. తెలుగువారి పండుగలన్నీ అద్భుతంగానే ఉంటాయి. వాటిలో ఉగాది తీరే వేరు. ఎంత గొప్ప పండుగ అండి ఇది. ఈ పండుగ రోజున మనం 6 రుచులు పచ్చడిని తింటాం. 1 తీపి, 2 పులుపు, 3 చేదు, 4 ఉప్పు, 5 వగరు, 6 కారం. ఇలా అన్నీ ఉంటాయి. మన జీవితంలో కష్టాలు, సుఖాలు, ఆనందాలు, బాధలు అన్నింటికీ ఆ పచ్చడి ప్రతీక అనుకోవచ్చు. ఉగాది పేరులోనే యుగ ఆది అనే అర్థం ఉంది. అంటే సంవత్సరం ప్రారంభమని అర్థం. మన తెలుగు వారికి ఉగాదితోనే సంవత్సరం ప్రారంభమవుతుంది. అందుకే ఈ ఏడాది ఎవరి భవిష్యత్తు ఎలా ఉందో తెలుసుకోవడానికి పంచాంగం వినిపిస్తారు. మన పంతులు గారు కూడా వచ్చారు. మన ఈ సంవత్సరం మన భవిష్యత్తు ఎలా ఉందో తెలుసుకుందాం పదండి.
మధ్యలో మధ్యలో పెట్టు. అలా పెట్టండి. ఇందులో చమురు ఏదైనా వేయలేనా దీపంలోని? అందరూ కూడా అలా తూర్పు ముఖంలో కూర్చొని మఠం వేయలేవా?
బొట్టు పెట్టాలి. మేము పెట్టాలా? నీ బొట్టు కూడా.
అవునా కాదండి? వినాయకుడు తలుచుకుని దీపం వెలిగించు. అందరూ అలా వస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనకృణమన్నోదభే చేత సాధనం ప్రణోదేవి సరస్వతి వాజే భర్వాజనే ధీనామిత్రవతు మహా ఏదైనా గ్లాసులో బియ్యం ఏదో వేసి దూపు లేదా అంటిపండు దూపు.
నీళ్ళు పడుతుంది.
గట్టిగా మస్తుగా కలుపు. మహాగణాధిపతి నమః. అయం ముహూర్త సుముహూర్తమస్తు. ఎడం చేతులు నీళ్ళు కుడి చేతులు 3 సార్లు వేసుకొనైనా ఆచమ్య కేశవాయ స్వాహ. మహాగణాధిపతి నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు.
నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు మహాగణాధిపతయే నమః. అయం ముహూర్త సుముహూర్తోస్తు మహాగణాధిపతయే నమః. అయం ముహూర్త.
ఈ ఉగాది మీకు ఉప్పొంగే ఉత్సాహాలను, చిగురించే సంతోషాలను, విరబూసే వసంతాలను అందించాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అసలు ఉగాది అంటే అర్థం ఏమిటి, ఉగాది ఎందుకు జరుపుకోవాలనే విషయానికి వస్తే, పూర్వం సోమనాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ వద్ద ఉన్న వేదాలను దొంగిలించి సముద్రంలోకి వెళ్తాడు. అప్పుడు విష్ణుమూర్తి బ్రహ్మ కోరిక మేరకు మత్స్యావతారాన్ని ధరించి సముద్రం లోపలికి వెళ్ళి వేదాలను తిరిగి బ్రహ్మకు అప్పగించిన శుభతరుణమే ఈ ఉగాది. ఆ విధంగా ఆచరణలోకి వచ్చిన ఉగాది చైత్ర శుక్ల పాడ్యం నాడు తెల్లవారుజామున ఈ విశాల విశ్వాన్ని బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక సృష్టిని ఆరంభించిన సంకేతంగా సంవత్సరాది అని ఉగాది అని జరుపుకుంటారు. అసలు ఉగాది అనే పదం యుగ మరియు ఆది అనే సంస్కృత పదాల నుండి వచ్చింది. యుగ అంటే నక్షత్ర గమనం అని, ఆది అంటే మొదలు కావటం అని అర్థం. ఆ క్రమంగా యుగాది ఉగాదిగా మార్పు చెందింది. ఈ పండుగను మన తెలుగువారే కాకుండా తమిళులు పుత్తాండు అనే పేరుతో, మలయాళీలు విషు అనే పేరుతో, సిక్కులు వైశాఖిగా, బెంగాలీలు పోయిల బైశాఖిగా జరుపుకుంటారు. ఈ విధంగా వివిధ రాష్ట్రాల్లో ఉన్నవారు కూడా ఈ ఉగాది పండుగని ఘనంగా జరుపుకుంటారు.
ఓం జనహవం తపః సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూత్యుద్రసోమృతం బ్రహ్మ భూర్భువస్సు యజమానస్య. అందరూ కూడా మమ అనుకుని దండం పెట్టుకోండి. ఉపాత్త దురుదక్షే ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శోభనే మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణः ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ గర్భే వైవస్వతమన్వంతరే కలియుగే భృతమాది జంబూద్వీపే భరతవర్ష భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర్ఋతు ఫాల్గుణమాసే కృష్ణపక్షే శూన్యతిథౌ వాసరः స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ యావంగుణ విశేషణ విశిష్టాయం శుభదౌ శ్రీమాను శ్రీమతః వశిష్ఠగోత్రస్య హనుమత్ సీత రామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మదేవత అనుగ్రహ సిద్ధ్యర్థం గ్రామదేవత పైడిమాంబ దేవత కటాక్ష సిద్ధ్యర్థం శ్రీమాన్ గోత్ర నాగుల గోత్రస్య నీ పేరు సన్యాసనారాయణ ధర్మపుత్రి సమేత సహకుటుంబస్య క్షేమస్థైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీమాన్ శ్రీమతః నాగులగోత్రస్య సన్యాసనాయుడే కదా సన్యాస పుల్లనామధేయస్య ధర్మపుత్రి సమేతస్య శ్రీమాన్ శ్రీమతః నాగులగోత్రస్య అప్పలనాయుడు ధర్మపుత్రి సమేతస్య శ్రీమాన్ శ్రీమతః నాగులగోత్రస్య మోహన్ రావు నామధేయస్య ధర్మపుత్రి సమేతస్య శ్రీమాన్ నాగులగోత్రస్య తిరుపతి నామధేయస్య ధర్మపుత్రి సమేతస్య శ్రీమాన్ నాగులగోత్రస్య బాలయ్య బాలయోగి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ సత్యనామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ శ్రీమతః అప్పలనాయుడు నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ శ్రీమతః తిరుపతిరావు ధర్మపత్ని సమేతస్య శ్రీమాన్ శ్రీమతః నారాయణ పల్లాయనామధేయస్య ధర్మపత్ని సమేతస్య. అందరూ చెప్పుకున్నారా? చెప్పండి. మమ కుటుంబ క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం కొత్త అమావాస్య పర్వదిన సమయే ఉగాది ఆరంభ సమయే మమ గ్రామ సస్యశ్యామల అనుకూలత సిద్ధ్యర్థం వర్ష దేవత వరుణ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం పంచాంగ దేవత పూజాం కరిష్యే. గణాధిపతి పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకో. ఇదిగో ఈ చెంబు పక్కన పెట్టుకో. ఆ బియ్యం బళ్ళం పక్కన పెట్టి నీ దగ్గర పెట్టుకో. నువ్వు ఒక్క దగ్గర వెనక్కి జరుగు. ఈ పంచాంగం అందులో పెట్టుకో. వినాయకుడికి మీద ఆ పంచాంగం మీద అక్షంతలు పువ్వులు ఏముంటో వేసి ఉండు. మహాగణాధిపతి పువ్వులు కూడా పూజిసుకో. గరికిపోతలు ఇవి కూడా మమ్మల్ని మా కుటుంబాన్ని కాపాడమని వినాయకుడిని ఆ చిట్టావర్జ పంచాంగానికి దండం పెట్టుకుని ఆ వినాయకుడిని అలా వేసేయండి. లేదా మన వాడికి పంచాంగం. మనం తల్లి గర్భంలో ప్రవేశించే వరకు కూడా సర్వం పంచాంగం మీద ఆధారపడి ఉంటాం. ఎందుకంటే పుట్టినా మంచి నక్షత్రంతో మంచిగా పుట్టాడు, పోయినా చెడుగా పోయినా దానికి మరి శాంతులు, అభిషేకాలు, పూజలు. అందువల్ల మంచికి చెడుకి అన్నిటికీ మూలమే పంచాంగం. కాబట్టి అలా ఉంది. పశ్చిమాసియా దేశాల్లో యుద్ధ వాతావరణం ఉంటుంది. బంగారం, వెండి, షేర్ మార్కెట్ ధరలు ఒడిదుడుకులుగా ఉంటాయి. ప్రాంతాల్లోని కావాలి అన్నప్పుడు ఎండ, వర్షం పడదు, అక్కర్లేదు వృష్టి, కొన్ని చోట్ల అనావృష్టి, ముఖ్యంగా నైరుతి ఋతు సంక్షోభాలు ఏవి కూడా రాకుండా అన్ని విధాలుగా కాపాడేటువంటి వాడు గురుడు. ఆయన కూడా బాగానే చూస్తున్నాడు. ధాన్యాధిపతి
ఎక్కడ ఉన్నారు అలా?
ఈ తెల్లవారుజామునైతే 4:30 నుండి 5:30. ఈ తెల్లవారుజామున 4:30 నుండి 5:30. ఆ తర్వాత సూర్యోదయం అయిన తర్వాత ఈ తలంతులు తీసుకెళ్ళాలి. ఇంకా మిగిలినవన్నీ కూడా 4:30 నుండి 5:30. చెప్తాను.
ఏ లేకండి రే, బాగానే వచ్చింది.
పొలాలు ఎట్టున్నా సరే ఇలా తిరిగి కొంచెం ముందుకు వెళ్ళి తర్వాత
ముందుకు రారా.
మాట వినండి. మనం రామాలయం కట్టుకుంటున్నాం కాబట్టి రాముల వారి పేరు, ఆ తర్వాత మన గ్రామదేవత పైడితల్లమ్మ వారి పేరు చెప్తాను, ఆ తర్వాత మిగిలిన వాళ్ళకి చెప్తాను. రాముల వారికి వినండి, మాట్లాడకూడదు, మరి మాట్లాడకండి. రాముల వారిది పునర్వసు నక్షత్రం. పునర్వసు అంటే కేశవరావు, కేశవ, కొండయ్య, కొండమ్మ, కోమలి, కోదండరాము, హరీషు, హనుమంతరావు, హర్షవర్ధను, హారిక, హాసని, హర్షిని ఈ పేర్లు గల వాళ్ళు కే, కో, హ, హి అనేటువంటి వాళ్ళకి ఆదాయం 14, వ్యయం 2. రాముల వారికి ఈ సంవత్సరం చాలా బాగుంది. గట్టిగా వెళ్ళి చందాలు వసూలు చేసుకోండి, రామాలయం పూర్తి చేసుకోండి. రాముల వారికి ఆదాయం 14, ఖర్చు 2, గౌరవం 4, అగౌరవం 3. కాబట్టి ఈ పేర్ల వాళ్ళందరికీ ఈ సంవత్సరం చాలా బాగున్నది. అలాగే మన అమ్మవారికి ఈ సంవత్సరం వినండి. పైడితల్లమ్మ, పార్వతి, పవన్ కుమారు, పిట్లమ్మ మా అనేటువంటి పా పి తేటో పాపి అనే అక్షరాల వాళ్ళకి ఈ సంవత్సరం వాళ్ళకు కూడా ఆదాయం 14, ఖర్చు 2. రాబడి 14, ఖర్చు 2. మరి గౌరవం 6, అగౌరవం 6. అమ్మవారు కూడా చాలా బాగున్నది ఈ సంవత్సరం. గ్రామదేవత కూడా చల్లదనం చేసుకుందాం ప్రతిష్ఠ సమయంలోని. ఆ తర్వాత వరుసగా నేను పేరు చెప్తాను, మీరందరూ కూడా వినండి, మీ పేర్లు ఏమొస్తున్నాయో. మరి ఆశ, ఆకాంక్షిత, ఆదినారాయణ, ఆలాపన, ఆనందు, అరుణ, అర్చన, అచ్చలక్ష్మి, వీరభద్రరావు, వెంకట్రావు, వీళ్ళందరికీ కూడా ఆదాయం 11, వ్యయం 5, గౌరవం 1, అగౌరవం 3. వీళ్ళ కామాక్షి, కాంచన, కామరాజు, కావ్య, కృష్ణరాజు, కృష్ణరాజు, కీర్తి, కాంతం వీళ్ళ కూడా ఆదాయం 14, వ్యయం 2, గౌరవం 4, అగౌరవం 3. చాలా బాగున్నది. హరీషు, హనుమంతరావు, హర్షవర్ధను, హారిక, హాసిని, హరిషిని చాలా బాగున్నది. వాళ్ళకి ఆదాయం 14, వ్యయం 2, గౌరవం 4, అగౌరవం 3. మరి వాళ్ళు కూడా చాలా బాగున్నది. హిమబిందు, హిమగిరి, హిమశ్రీ, సి అనే హిందూ పేరు కలిగిన వాళ్ళందరూ కూడా ఆదాయం 8, వ్యయం 2. మరి వాళ్ళకు కూడా చాలా బాగున్నది.
తర్వాత హేమంతు, హేమమాలిని, హైమావతి వీళ్ళందరికీ కూడా ఆదాయం 8, వ్యయం 2, గౌరవం 7, అగౌరవం 3. వాళ్ళది కూడా చాలా బాగున్నది. భూమి అనే అక్షరాలందరికీ కూడా ఆదాయం 11, వ్యయం 11, గౌరవం 3, అగౌరవం 6. వాళ్ళది కూడా ఈ సంవత్సరం బాగానే ఉన్నది. మోహన్ రావు, ఆయన మోహన్ విను. రామనాయుడు, ఇందాక చెప్పాను రాముల వారికి బాగున్నదని. రామనాయుడు, రాములమ్మ, రాంబాబు, రమణమ్మ, రామారావు, రామనాయుడు, రమణి, రాధిక, రాధ, రాగిణి, రాజేష్, ప్రసాద్, ప్రసన్న, ప్రహ్లాదరావు, ప్రవీణు, రితిక, శ్రీహరి, శ్రీను, లక్ష్మి, గౌరి, శ్రీగౌరి, ప్రసాదరావు, వీళ్ళ కూడా రవి, వీళ్ళందరికీ ఆదాయం 11, వ్యయం 5, గౌరవం 2, అగౌరవం 2. వీళ్ళది కూడా చాలా బాగున్నది.
చూడండి.
5 కాబట్టి బంగారు నాయుడికి ఈ సంవత్సరం చాలా బాగున్నది. ఆయన సూర్యారావు, సావిత్రి, సూర్యకాంతం, సీతమ్మ, సుందరం, సుదర్శన్ రావు వీళ్ళది కూడా ఆదాయం 8, వ్యయం 14, గౌరవం 7, అగౌరవం 5, బాగులేదు. తర్వాత శేషాద్రి, సోములు, సోమేశు, సోంబాబు, సోమేశ్వరరావు, గౌరవం 7, అగౌరవం 5, బాగులేదు. తర్వాత శంకర్రావు, దశరథ కుమారు, ధనంజయ వీళ్ళది ఆదాయం 5, వ్యయం 5, గౌరవం 3, అగౌరవం 1. వాళ్ళది కూడా చాలా బాగున్నది. దేవి, దేవుడు, చరణు, చరిష్మ, చంద్రకళ, చిరంజీవి, చిన్నారావు, చిన్మయి, చిదంబరం, చారుమతి, చిన్ననాయుడు, చంద్రమతి, చామంతి వాళ్ళది కూడా ఆదాయం 5, వ్యయం 5, గౌరవం 3, అగౌరవం 1. వాళ్ళది కూడా చాలా బాగానే ఉన్నది. అంటే బాగున్నది బాగులేకపోవడం అనేటువంటిది కాదు. ఈ బాగులేని వాళ్ళు ఏం చేస్తారంటే బాగున్న వాళ్ళ చేత వ్యవసాయం పనులు, వ్యాపారాలు అన్ని కూడా చేయించుకోవాలి.
అయిపోయిందా?
ఆదాయం
అవేమి చూడకండి, ఉన్న పేరు చదవండి. అవి పూర్తి చదవండి.
14.
చదవండి ఆ పేర్లు.
శివరాజు చూడండి, నాగరాజు చూడండి.
మ్యాథ్స్ చూడండి, మ్యాథ్స్ చూడండి, ఊరు చూస్తారా?
నాగరాజు బాగోలేదని చెప్పాను.
ఊరే చెప్పండి. ఆ పేరు చదవండి.
మరి నువ్వు చదివించుకోకూడదు రైతా?
అవును, నా పేరు చూడు, నా పేరు అంటే ఊరి పేరు చూస్తారు.
నువ్వేం కదా అదే ఇక్కడ తగులు ఆడుకున్నాడు.
ఊరి పేరు చెప్తారా?
మోహన్ రావు, ఆయన మోహన్, ఒక మాట విను.
ఆ పేరు చదవండి.
చూడు. ఇందులోని ఈ 3 పేజీలు కూడా అందరి పేర్లు ఉన్నాయి.
చదవండి. ఊరి పేరు చెప్పకండి. చదవండి ఊరి మీద. వాళ్ళు అర్థం చేసుకోండి. నా పేరు చూడు, నా పేరు చూడు.
నేను అలా చెప్పలేదు కదా.
కట్టేయండి.
చదవండి.
నా మాట విను. నా పేరు నేను చెప్పలేదు, నేను సీరియల్గా చెప్పాను. ఇదిగో మోహనం, ఈ పేర్లు ఉన్నాయి కదా, ఒకసారి వాట్సాప్
చెప్పినటువంటి పేర్లు చెప్పారు సువర్ణ బాబు అనేసి.
ఫోటో తీసి.
మళ్ళీ మళ్ళీ
నేను పేరు అడుగుతారు ఊళ్ళో, ఎందుకు నీకు?
మీరు చూడమన్నా చూడొద్దన్నా నేను సీరియల్గా చూశాను.
సీరియల్ చూసాను.
ఉన్నమ్మ ధనిష్ట నక్షత్రం యావరేజ్ గా ఉంది.
అతను బాగా
అక్కడ
చదువుతాను.
బాలరాజు.